Praise the lord. పరిశుద్ధుడు పరిపూర్ణుడు యేసుక్రీస్తు వారి మహాకృప కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలని మాకు పంపించినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీ వ్యక్తిగత సమస్యలతో పాటు మీ కుటుంబాలలో ఉన్నటువంటి అవసరతల కొరకు వాట్సాప్ చేయొచ్చు మీ యొక్క అవసరాలని. ఇకపోతే ఈరోజు వాక్యంలో భిన్న స్వభావాలు కలిగినటువంటి వారి గురించి ధ్యానించుకుందాము. అలాగనే వారు ఏమి చేస్తే దేవుని చేత బలాన్ని పొందుకుంటారో చూద్దాం. మొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనం. వచనంలో రాయబడినటువంటి మాట, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని యొక్క స్వభావం ఎలాగుంటదంటే, బలవంతుణ్ణి నిలబెట్టి అందరి చేత చప్పట్లు కొట్టేయటం అది పెద్ద విషయం కాదు. వాడు మొదటే బలవంతుడు, వానికి చప్పట్లు కొట్టేదేంది, వాడిని భుజాల మీద ఎత్తుకొని తిరిగేదేంది? అట్లా కాదు. అసలు లోకంలో ఎక్కడైతే ఎవరైతే అసహించుకునేటువంటి దానికి మించి అసహించుకొనబడతారో వాళ్ళని దేవుడు చూజ్ చేసుకుంటాడు. అసహించుకునేది, అపవిత్రమైనది ఏదైతే ఉంటాయో వాటికంటే త్రోసివేయబడి, నిరాకరించబడి, అందరి చేత ఇక వీళ్ళని పక్కబెట్టడానికి లేదు, అందరి చేత తృణీకరింపబడినటువంటి వారిని ఏ విషయంలో కూడా ఒక దాంట్లో కాకపోయినా ఒక దాంట్లో అయినా వీడు నెగ్గుకొస్తాడులే, వీడుంటే మనకి నిశ్చింతగా ఉంటాము అనేటువంటి పరిస్థితి అనేదే ఉండదు. అన్ని విషయాల్లో వాళ్ళు ఏమవుతారంటే ప్రజల చేత, ఇంట్లో ఉన్నటువంటి వారి చేత తృణీకరింపబడతారు. అటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడంట. ఎందుకంటే ఆయన ఘనమైన నామము నిమిత్తం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన ఘనమైనటువంటి నామమును బట్టి ఎన్నిక లేనటువంటి ప్రజలని దేవుడు ఎన్నుకుంటాడు. దేవుడు ఎన్నుకుంటాడు. కరెక్ట్, సరిపోయింది, లేఖనం మంచిగానే ఉంది, బాగుంది. మరొక స్వభావం కలిగినటువంటి వారిని చూద్దాం. ఆదికాండము 37వ అధ్యాయము 3వ వచనం. 37 ఆదికాండం 3వ వచనం. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అంటే పైనుంచి కింద దాకా ఒకే వస్త్రం ఉన్నటువంటి ఒక అంగీని యాకోబు యోసేపు కొరకు కుట్టించి మిగిలినటువంటి 12 మంది కంటే ఎక్కువగా ఈ యోసేపుని యాకోబు ముద్దుగా బంగారం కంటే ఎక్కువగా ప్రేమిస్తా చూసుకుంటా ఉన్నాడు. ప్రేమిస్తా చూసుకుంటా ఉన్నాడు. దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క ఆ స్వభావము చూడండి. ఒక దగ్గరేమో లోకంలో అందరి చేత ద్వేషింపబడిన వారిని, తీసివేయబడిన వారిని దేవుడు ఎన్నుకుంటాడు అని రాయబడి ఉన్నది. మరొక దగ్గరేమో ఎవరి చేత అయితే ప్రేమించబడాలో వారి చేతనే మిగిలినటువంటి వారందరికంటే ఎక్కువగా ప్రేమించబడుచున్నటువంటి యోసేపుని దేవుడు ఎన్నుకున్నాడు. ఆమేన్. దేవుని యొక్క స్వభావం అనేది చూడండి. ఆ దేవుణ్ణి మనం ఆలోచనలో బంధించడం అనేది అసాధ్యం. అంటే మన ఆలోచనకి దేవుడు దొరకడు, మన ఆలోచనకి దేవుడు చిక్కడు. లేఖనం ఒక దగ్గరేమో ఆయన లోకంలో ఉన్నటువంటి ఎవరైతే పట్టించుకోరో, ఎవరినైతే పట్టించుకోకుండా ఉంటారో దేవుడు వాళ్ళనే ఎన్నుకుంటాడు అని ఉంటుంది. మరొక దగ్గరేమో మిగిలినటువంటి 12 మంది, యాకోబుకి 13 మంది సంతానం అయితే ఆ 13 మందిలో నుంచి యోసేపు పక్కకు తెస్తే మిగిలినటువంటి 12 మంది కంటే ఎక్కువగా యోసేపుని ఆ తండ్రి ప్రేమిస్తా ఉన్నాడు. మిగిలినటువంటి అందరికంటే ఎక్కువగా ఆ ప్రేమించేటువంటి యోసేపుని దేవుడు ఎన్నుకున్నాడు.
ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగును గాక. అయితే మనం చూడాల్సింది ఏంటంటే, ఈ రోజున దేవుని యొక్క వాక్య ధ్యానము, ఆయన ఎవరినైతే చూజ్ చేసుకుంటాడో, ఎన్నుకుంటాడో వారు దేవుని ఎడల జరిగించాల్సింది. దేవుని ఎడల వారి యొక్క ప్రవర్తన, వారి స్వభావం ఎలా ఉండాలంటే, కొద్దిమంది పరిస్థితులకి తలొగ్గుతారు, పరిస్థితులకి రాజీ పడతారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు తెలిసినటువంటి ఒకరిని దేవుడు తృణీకరించబడినటువంటి మనుష్యుడిని దావీదే అనుకుందాం. ఇంటా బయట తృణీకరించబడ్డాడు, ఎవ్వరికి కూడా ఇంత ఉపయోగంలో వచ్చేవాడు కాదు. అటువంటి మనుష్యుడు కొన్ని సంవత్సరాల తర్వాత ఉన్నతమైన స్థితిలోనికి వచ్చిన తర్వాత నా ప్రజలు, నా వాళ్ళు అని దేవుని కంటే ఎక్కువగా చూసింది లేదు. దేవుని కంటే ఎక్కువగా చూసింది లేదు. దేవుని యొక్క ఆజ్ఞల్లో విడిచిపెట్టి నా వాళ్ళు అని చెప్పనని వాటేసుకున్నదే లేదు. మనకి పరిస్థితులు ఎదురైతాయి. ఎవరైతే తృణీకరించబడి ఉన్నారో వారు తృణీకరించబడినటువంటి సమయంలో దేవుడు వారిని చేరదీసి వారికి ఒక స్థితిని కలుగజేసి ఒక పరిస్థితిలో వారిని నిలబెట్టినప్పుడు ఈ బంధువులందరూ ఎవరైతే తృణీకరించారో వాళ్ళందరూ వాటేసుకోవడానికి వస్తారు. అప్పుడు పరిస్థితి ఎలాగుంటుందంటే, దేవుడు అంతగా హెచ్చింపులోనికి తీసుకొస్తే ఆ దేవుని యొక్క ఆ ఏర్పాటుని, ఆయన చూపినటువంటి కరుణని, కనికరాన్ని మర్చిపోయి వీళ్ళు నా వాళ్లే అని రాజీ పడతారు. పడద్దు. దేవుని కంటే ఎక్కువైంది ఏదీ లేదు. నువ్వు ఒకనొక సందర్భంలో ఆ వాటేసుకునేటువంటి వాళ్లే ముఖాన ఉమ్మేసినటువంటి పరిస్థితి, ముఖాన ఉమ్మేసినటువంటి పరిస్థితుల్లో అవమానాల మధ్యలో తలదించుకుంటే దేవుడు ఎన్నిక లేని వారిని ఎన్నుకున్న రీతిగా నిన్ను ఎన్నుకొని, దేవుడు నిన్ను ఎన్నుకొని నీకు ఒక స్థితిని కలగజేసి, ఎంతటి స్థితి అంటే వీడు మావాడే, వీడు మావాడే అని చెప్పుకునే స్థితికి దేవుడు తీసుకొచ్చిన తర్వాత అరే మా వాళ్ళు నన్ను వాళ్ళలో కలిపేసుకున్నారు కదా అని చెప్పినని నేను కూడా వాళ్ళలో కలుస్తా అని చెప్పినని ఇట్లాగా దేవుని ఏర్పాటుని పాడు చేసేటువంటి స్థితి మనకు ఎదురవుతూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. అది ఏ మాత్రం కూడా కూడదు. అలాగ పోయేటువంటి జీవితాలకి ఆ స్థితి అనేది తగ్గించబడుతుంది. ఆ పరిస్థితులు అనేవి దేవుడు ఎక్కడికైతే తీసుకెళ్ళిండో అక్కడి నుంచి తగ్గించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఏర్పాట్లో నిలిచిన మనుషుడు మాత్రమే అంతకంతకు వృద్ధి చెందుతాడు. ఆయన ఏర్పాట్లో లేనటువంటి మనుషుడు అంతకంతకు దిగజారిపోతాడు. అది జరిగేది. పరిస్థితి ఎలాగుంది కదా, యోసేపు జీవితంలో చూసినట్లయితే యోసేపు ఒకానొక సందర్భంలో తండ్రి చేత అంతగా ప్రేమించబడినటువంటి యోసేపు ఏం జరుగుతుందంటే, ఆ తండ్రిని విడిచిపెట్టి పరాయి దేశంలో అమ్మివేయబడి ఆ చెరసాలలో ఖైదీగా శిక్ష అనుభవిస్తా, అటు తర్వాత బయటకు వచ్చి తన జీవితం తను జీవిస్తున్నటువంటి సమయంలో కూడా, జాగ్రత్తగా వినాలా, తన జీవితము తను జీవిస్తున్నటువంటి సమయంలో కూడా మా నాయన, నా అన్నలు, నా ఓళ్ళు, మా ఓళ్ళు, నా వాళ్ళు, మా వాళ్ళు అని ఆలోచన చేసింది లేదు. ఆ ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టింది లేదు. మీరే రండి, నేను రాకూడదు, మీరే రండి అని వాళ్ళ తల్లిదండ్రులు పిలిపిస్తాడు. ఆలోచన చేయాల్సింది ఏంటంటే, చిన్నతనంలో తండ్రి చేత ప్రేమించబడిన యోసేపు 40 సంవత్సరాలు వయసు దాటినా కూడా, 40 సంవత్సరాలు వయసు దాటినా కూడా, అంటే 40 ఏళ్ళు వచ్చినా కూడా గుర్తు చేసుకొని బాధపడ్డాడే కానీ తండ్రి దగ్గరకు పోయినట్టు లేదు. ఆలోచన చేయాలి బాగా. ఎందుకంటే మనము ఒక స్థితి నుంచి మరొక స్థితిలోనికి పోయినప్పుడు మనకు వెనుకున్న అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడు యోసేపు ఆలోచన చేసి ఉంటాడు, మా నాన్న నన్ను అందరికంటే బాగా చూసిండు, చూసేద్దాం పోయి ఎట్లా ఉన్నాడో చూసేద్దాం అని చెప్పినని అనుకున్న మనిషి కాదు, అనుకున్న మనిషి కాదు.
నా తండ్రి నాకు ఉన్నటువంటి అన్నదమ్ములందరికంటే నన్నే బాగా చూసుకున్నాడు, నాకే కోరిందల్లా తెచ్చి ఇచ్చిండని చెప్పినని యోసేపు ఆ దేవుని ఏర్పాటుని పాడు చేసిన మనిషి కాదు. దేవుని ఏర్పాటులోనే స్థిరంగా నిలబడి ఉన్నాడు. మనకు ఎదురైతే ఈ సిచ్యువేషను, ఇక బండి, ఇక మొత్తం ఇక ఇంట్లో ఉన్నటువంటి సామాను, ఇంకా వాటితో పాటు గిఫ్ట్లు అన్నీ ఒక బండికి ప్యాక్ చేసి మన ఇంటికి పోతాం. ఇక అంత స్థితి దేవుడు మనకిస్తే అన్ని ఇంట్లో వాళ్ళకి గిఫ్ట్లు ఇక అన్నిటికన్నీ కట్టుకొని ఇంటికి పోయి మన వాళ్ళని చూడటానికి బయలుదేరుతాం. యోసేపు దేవుని తీర్మానము ఏమై ఉన్నదో దానికి మాత్రమే కట్టుబడి ఉన్నాడు. అంతగా ప్రేమించినటువంటి తండ్రిని కూడా యోసేపు లక్ష్య పెట్టట్లా, అంటే లెక్క చేయట్లా. 40 సంవత్సరాల వయసులో ఎన్నో మాటలు గుర్తు చేసుకొని ఉంటాడు. అందరికంటే మా నాయన నన్ను బాగా చూసిండు అని చెప్పానని. యోసేపుకి ఎక్కడ లేని దుఃఖం పొంగుకొని వచ్చి ఉంటది. అయినా కానీ దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టలే. ఈ రోజున ఎన్నిక లేని వారు దేవుని చేత ఎన్నుకోబడతా ఉన్నారు. మనుషుల చేత ప్రేమించబడినటువంటి వారు సైతం కూడా దేవుడి చేత ఎన్నుకోబడతా ఉన్నారు. అయితే ఇద్దరిలో ఉండాల్సింది ఏంటంటే దేవుని యొక్క తీర్మానంలో నిలిచి ఉండటం. నాది మాది అనేటువంటి ఆలోచన దరిదాపుల్లో కూడా రావద్దు. అంటే మొత్తానికే తీసి పక్క పెట్టండి కాదు, కానీ దేవుని కంటే ఆయన యొక్క తీర్మానము కంటే ఎక్కువ ఉండొద్దు. మొదట ఆయన ఉద్దేశము, ఆయన తీర్మానించినటువంటి ఆయన తీర్మానము, ఆయన మన ఎడల ఏ ఆలోచన కలిగి ఉన్నాడో ఆ ఆలోచన మాత్రమే మొదట ఉండాలి. అటు తర్వాతనే దేవుని వాగ్దానం ఈరోజు సెలవిస్తా ఉంది, జ్ఞాపకం చేసుకోండి. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 10వ వచనం, తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును. ఈ రోజున దేవుని వాగ్దానం ఏంటంటే ఆయన ఎవరినైతే నియమించిండో వారికి బలాన్ని ఇస్తాడు. బలాన్ని పొందుకున్నటువంటి వారు ఏం చేయాల? నాది మాది అని పరిగెత్తొద్దు. నువ్వు పరిగెత్తినవా నీ బలము నీకుండదు. అది ఖచ్చితం, షూర్, అది ఖచ్చితం. ఆయన యొక్క నియమంలోనే నిలబడి ఉండాలి.
అట్లాగా లేనటువంటి వారికి బలము తక్కువ చేయబడుతుంది. ఆయన ఎవరినైతే ఎన్నుకున్నాడో వారికి ఆయన బలాన్ని ఇస్తాడు. ఆయన యొక్క తీర్మానం ఏమై ఉన్నదో, ఆయన మన ఎడల తీర్మానించినటువంటి ఆయన ఉద్దేశం ఏమై ఉన్నదో దాని తర్వాతనే ఏదైనా. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి, మన జీవితాల్లో మనకు బలము ఆయన కలుగజేస్తాడు. ఎప్పుడంటే ఆయన నిర్ణయించినటువంటి ఆయన యొక్క మార్గంలో నిలిచి ఉన్నన్ని రోజులు మన యొక్క బలము మనల్ని విడిచిపెట్టిపోదు. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశము కంటే ఎక్కువగా దేనిని కూడా లక్ష్య పెట్టొద్దు. ఆ తర్వాత యోసేపు యొద్దకు తండ్రి వస్తే, తండ్రి యోసేపు దగ్గరకు వస్తే అంతకు మునుపు కంటే ఎక్కువగా సమాధానమును క్షేమాన్ని దేవుడు కలుగజేసిండు. ఆమేన్. దేవునిలో మనం నిలిచి ఉంటే గొప్పగా సమాధానం కలుగుతుంది, విశ్రాంతి కలుగుతుంది, గొప్ప క్షేమాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అదే నా వాళ్ళు, నాది, అయ్యో మా వాళ్ళు కదా, నన్ను కూడా మా వాళ్ళు అని చెప్పి నన్ను కలిపేసుకోవటానికి రెడీగా ఉన్నారు, నేను పోయి కలిసి నాకున్నటువంటి స్థితిని పోగొట్టుకుంటా అని ఆలోచన చేయొద్దు. తెలివి తక్కువతనంగా. దేవుని యొక్క ఏర్పాటు గొప్పది. దాంట్లో నిలబడి ఉన్నాం అనుకోండి, మన ఆలోచనకు అందని విధంగా ఆయన గొప్ప సమాధానాన్ని ఇస్తాడు. యోసేపుకి అలాగనే యాకోబుకి ఇచ్చినట్లు ఆ దేవుని యొక్క తీర్మానాన్ని కాపాడుకుందాం. దేవుడు గొప్పవాడు, సమర్థుడు. ఆ పరిశుద్ధునికి అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నువ్వు నియమించినటువంటి మనుష్యునికి బలమిచ్చువాడా, నీ పాదముల చెంత నీ చేత నియమించబడినటువంటి ఎన్నిక లేని వారితో పాటు ఇదిగో తండ్రి, లోకములో తన వారి చేత ప్రేమించబడుచున్నటువంటి వారిని సైతము ఎన్నుకున్నటువంటి దేవుడవు నీవు ఈ తీర్మానములో ఎన్నిక లేని వారితో పాటు ఎన్నిక అయినటువంటి వారిని నీవు ఎన్నుకొని ఉండగా ఈ తీర్మానంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నీ శ్రేష్టమైనటువంటి మార్గమును విడిచి పడిపోకుండా నీ శ్రేష్టమైనటువంటి పరిశుద్ధత యందు నిలబడి దినదినము కూడా వారి జీవితాలు బలపరచబడినట్లు వారిని తండ్రి మీ వాక్యము చేత, మీ ఆత్మ చేత, మీ పరలోకపు శక్తి చేత దినదినము కూడా బలపరచమని, నీవు నిలవబెట్టుటకు కట్టుటకు సమర్థుడవు కనుకనే మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.